హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే టిఫిన్ చేస్తూ నా డే అయితే స్టార్ట్ చేశాననమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. నైటే పిండి అయితే కలిపి పెట్టాను. ఇంకా మార్నింగ్ లేసి అయితే ఒక్కసారి కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి, అవి తీసుకొని అయితే వాటికి ఆయిల్ అప్లై చేస్తూ ఉన్నాననమాట. ఏంటో ఇడ్లీ చేసిన తర్వాత గిన్నెలు తోమడానికి ఎక్కువగా అవుతాయి. కానీ ఈ టిఫిన్ అయితే తొందరగా అయిపోతుందనమాట. అంటే నేను ఇడ్లీ చేసేటప్పుడు కొంచెం ఖాళీ ఖాళీగా అనిపిస్తది. మార్నింగ్ లేవగానే కొంచెం హడావిడి ఉంటది కదా ఎవరికైనా కిచెన్‌లో. కానీ నేను ఇడ్లీ చేసేటప్పుడు నాకు అంత హడావిడి ఏం అనిపించదు. ఫస్ట్ ఏం చేస్తా, ఆ ప్లేట్స్‌కి ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత పిండి మొత్తం పెట్టేసిన తర్వాత ఇడ్లీ అయితే కుక్ చేసుకుంటాను. అది కుక్ చేసుకునే లోపు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మనం అయితే వాటిని టచ్ కూడా చేయం కదా. ఈలోపు ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో పల్లీలు అవన్నీ వేసుకొని చట్నీ చేసేసుకుంటే పని అయితే అయిపోతది. ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. నేను నైటే ఏం చేస్తానంటే పిండిలో సరిపడా వాటర్ పోస్తా. మరీ ఎక్కువ వాటర్ పోయననమాట. మరీ ఎక్కువ వాటర్ పోస్తే అది కొంచెం ఏంటి అంటే థిక్‌నెస్ అనేది ఉండదు. సో, ఇట్లా సైడ్ నుంచి అంటే ఇడ్లీ పాత్ర నుంచి సైడ్‌కి వచ్చేస్తుంది అనమాట పిండి. అలా అయితే నేనేం చేస్తాను, నైటే పెట్టేసి వాటరు పొద్దునైతే పోయాననమాట. ఇంకా ఇడ్లీలన్నీ పెట్టేసుకున్నాను. నా దగ్గర ఇడ్లీ కుక్కర్ లేదు అనమాట. ఎందుకు లేదు అంటే ఇక్కడ నేను ఆహ్, హీటర్స్ యూస్ చేస్తాను కదా! హీటర్స్ యూస్ చేసినప్పటి నుంచి బాగా అయితే ఆ ఇడ్లీ కుక్కర్ ఒక త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ వాడాననమాట. ఆహ్, కానీ ఆ చిన్నప్పటి నుంచి అదే ఇడ్లీ కుక్కర్ వాడుతున్నాను. అది ఆ కరెంట్ హీటర్ మీద బాయిల్ చేసి, బాయిల్ చేసి ఏమైందంటే కింద ఒక ట్రయాంగిల్ షేప్‌లో ఆ ఇడ్లీ కుక్కర్ పగిలిపోయిందనమాట. సో, ఇడ్లీ పెట్టినప్పుడల్లా అల్లకించి మొత్తం నీళ్ళన్నీ డ్రాప్స్ అన్నీ హీటర్ మీద పడిపోతున్నాయి. గ్యాస్ మీద అయినా కూడా మొత్తం లీక్ అయిపోతుందనమాట. ఇంకా అందుకే దాన్ని పక్కన పెట్టేసి ఇలా అన్నం వండే గిన్నెలో అయితే రోజు ఇడ్లీ చేస్తున్నాననమాట. రోజు అంటే ఎప్పుడు టిఫిన్ చేస్తే అప్పుడు. ఈ లోపయితే చట్నీ కూడా రెడీ చేసుకున్నాను. నేనైతే చట్నీ అప్పుడప్పుడు కొంచెం కొంచెం డిఫరెంట్‌గా మారుస్తూ ఉంటాననమాట. ఈరోజు ఏం చేశానంటే ఫస్టు పల్లీలు ఫ్రై చేసుకున్నాను. దాంట్లోనే అవి పచ్చిమిర్చి ఉంటాయిగా అవి, తర్వాత కొత్తిమీర వేసుకొని అయితే ఫ్రై చేసుకొని మళ్ళా ఒక మిక్సీ జార్‌లోకి తీసుకొని దాంట్లో కొన్ని పుట్నాలు వేసుకున్నాననమాట. కొంచెం చట్నీ ఎక్కువ కావాలి, పల్లీలు తక్కువ వేసి కొంచెం పుట్నాలు రెండు సరి సమానంగా ఉండేటట్టుగా అయితే చేసుకున్నాను. ఈలోపు అయితే చట్నీ మిక్సీ పట్టేశాను. ఆ మిక్సీ పట్టేసిన తర్వాత ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది తెలుసా చట్నీ నుంచి. ఇంకా పక్కన పెట్టేశానుగా. ఈ లోపైతే ఇడ్లీలు కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. నేనైతే అన్నిటిని ఇలా తీసేస్తున్నాను అనమాట. వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా చట్నీ అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. నాకు ఇలా పైనుంచి చట్నీలో పోపు ఉంటే అసలు చాలా ఇష్టం అనమాట. తినేటప్పుడు చాలా హ్యాపీగా, తృప్తిగా అనిపిస్తది. ఎందుకు ఇంత హ్యాపీగా చెప్తున్నానంటే నేను టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్ కన్నా, దోస కన్నా, ఇడ్లీ కన్నా, బోండా కన్నా వాటిలతో ఈ చట్నీ ఎక్కువ తింటాననమాట. అందుకే చట్నీ అంటే కొందరికి కొంచెం ఎమోషన్ అనమాట. అంటే ఒక మంచిగా తింటారు. టిఫిన్ తినకుండా చట్నీ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారనమాట. సో, నేను కూడా అంతే, టిఫిన్ తక్కువ తింటాను, చట్నీ ఎక్కువ తింటాననమాట. అందుకే అంత మంచిగా చేసుకున్నా ఈరోజు చట్నీ. ఇంకా చట్నీ అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది. మా వాళ్ళకి టిఫిన్ పెట్టడానికి కొంచెం ఇడ్లీ చల్లారాలనమాట. ఈలోపు ఏం చేసినా, నైట్ తోమిన గిన్నెలు ఉన్నాయిగా, ఆ గిన్నెలన్నిటిని సదిరేస్తున్నాననమాట. చిన్న చిన్న కప్స్ ఉంటాయి, ప్లేట్స్ ఉంటాయి. ఇంకా నా గిన్నెలన్నీ కొన్ని ఈ సింకులోనే ఉంటాయనమాట. ఇది సింకు కాదు కదా, స్టాండ్ కదా, ఈ స్టాండ్‌లోనే ఉంటాయి. మిగతావేమో కొంచెం పెద్ద గిన్నెలు, అంటే ఒక వన్ కేజీ ఉడికే గిన్నెలు ఒక రెండు ఉన్నాయన్నమాట. ఇంకొకటి వచ్చేసేమో రైస్ కుక్కర్ గిన్నె, ఒకటి పెద్దది పిండి కలపడానికి అదొకటి, ఇంకోటి కేక్ బేక్ చేయడానికి అమ్మ దగ్గర నుంచి ఒకటి ఫ్లాట్‌గా ఉండే గిన్నె తీసుకొచ్చుకున్నాననమాట. ఈ నాలుగు మాత్రమే ఉంటాయి నా దగ్గర పెద్ద గిన్నెలు. ఇక మిగతా సామాను మొత్తం ఇదే అనమాట, స్టీల్ సామాను. తర్వాత ప్లాస్టిక్ డబ్బాలంటారా అవి మస్తుగా ఉంటాయన్నమాట. ఇక పిల్లల్ని, మా సార్‌ని అందరినీ బాక్సులు పెట్టేసి ఇంకా స్కూల్లో నెట్టేసాననమాట. ఎప్పటినుంచో చెప్తున్నారు కదా, అక్క మీరు మార్నింగ్ టిఫిన్ స్కిప్ చేయకండి, టిఫిన్ తినండి అక్క అని చెప్పేసి. ఈరోజైతే మీ అందరి కోసం, నా కోసం ఇష్టమైన చట్నీ చేసుకొనైతే టిఫిన్ తినేస్తున్నాను. నేను ఇడ్లీ ఏంటి అంటే ఇలా చట్నీలో డిప్ చేసుకొని తినేదానికన్నా ఇలా ఇడ్లీ మొత్తం విడదీసి దాంట్లో చట్నీ కలిపేసి అలా చిన్న చిన్న ముద్దలు పెట్టుకొని తినడం నాకు చాలా ఇష్టం అనమాట. ఒకరికి ఒక రకమైన టేస్ట్ నచ్చుతుంది. ఒకరి అలవాట్లు ఒకరికి నచ్చవు. ఇంకొకరి అలవాట్లు మనకు నచ్చవు కదా! నాకైతే ఇడ్లీని ఇలా మొత్తం పొడి పొడిగా చేసుకొని చట్నీలో మొత్తం కలిపేసి ఇలా ముద్దలు ముద్దలుగా తీసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బావుంటుంది. నాకు అట్లా ఇష్టము. కానీ మా సారు ఉన్నప్పుడు ఇట్లా తిన్నా అనుకో, ఖచ్చితంగా ఆయన తిడతాడు. నేను అందుకే ఆయన ముందు కొన్నిసార్లు ఏంటి అంటే ఎట్లుంటది, మనకు నచ్చినవి కూడా మనం చేయలేమనమాట. ఎందుకంటే అవి పక్కనోళ్ళ కోపాన్ని తెప్పిస్తాయి కదా! ఇక నేను మా సారు ఉన్నప్పుడేమో చిన్నగా ఇడ్లీని ముంచుకొని తింటాననమాట. తక్కువ టిఫిన్ తినడం. ఇక ఎప్పుడన్నా ఒకసారి గిట్ల నాకు నచ్చినట్టు తింటాను. ఇంకా ఇడ్లీ తినేసాను. ప్లేటు ఇంట్లో పెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ క్యాబేజీ కట్ చేస్తున్నాననమాట. క్యాబేజీ అయితే చాలా సన్నగా కట్ చేస్తున్నాను. ఏంటి అంటే చాలామంది క్యాబేజీ వండేటప్పుడు ఉడకబెట్టి వండుతారు కదా! నేనేంటి అంటే ఇలా సన్నగా కట్ చేస్తాననమాట. సన్నగా కట్ చేయడం వల్ల మనం ఉడకబెట్టాల్సిన అవసరమే ఉండదు. తొందరగా కూడా కర్రీ మంచిగా ఉడుకుతుందనమాట. ఇంకా నిన్నటి నుంచి నేను బయట కూర్చుంటున్నాను కదా! ఫిబ్రవరి స్టార్ట్ అయింది. మార్నింగు, ఈవినింగు చలి అట్లనే ఉంది. కానీ ఇప్పుడు ఈ టైంలో ఏంటి అంటే ఒక పదకొండు, పదిన్నర ఆ టైంలో కొంచెం ఒక మంచి ఎండ వస్తుందనమాట. అదొచ్చేసి రెండు కాంగానే ఆ ఎండ పోతుంది. ఆ తర్వాత మళ్ళీ చలి అయితే స్టార్ట్ అయితుంది. ఇంకా ఈ ఎండకు ఎప్పటినుంచి ఇప్పుడు రెండు నెల్లో, మూడు నెల్లో అనమాట ఇక్కడ బాగా చలి ఉంటుంది.
నేనైతే ఈసారి వన్ మంత్ నేను నా పిల్లలు చలైతే తప్పించుకున్నాము. ఇంకా జనవరి నుంచి మొత్తం ఇంట్లోనే ఉన్నామనమాట. అసలు బయటకు గూడా ఎళ్ళలేదు. అంత చలి ఉంది. మీరు చూస్తారు గదా! పిల్లలకైతే వన్ మంత్ హాలిడేస్ ఇచ్చారు. వన్ మంత్ హాలిడేస్ స్కూల్‌కి చలి ఎక్కువుందని ఇచ్చారంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత చలి ఉంటదో. అందుకే ఇంకా ఈ జనవరి మొత్తం లోపలనే ఉండి కుకింగ్ చేసుకున్నాను గదా! నాకేమో వెజిటబుల్స్ బయట కూర్చొని కట్ చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. మీరు మన ఓల్డ్ వీడియోస్‌లో గూడా చూడొచ్చు. అందుకని ఈరోజైతే బయటొచ్చేసి వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజైతే cabbage batani curry వండుతున్నాననమాట. ఇక్కడ ఇప్పుడు వింటర్ కదా! బఠానీలు కూడా మస్తు దొరుకుతాయి. ఇంకా రేపటి నుంచి మా సార్ అయితే మంచిగా బఠానీలు తెస్తారు. రోజు కొన్ని కొన్ని కర్రీలు వేసి వండమని చెప్పిండు మా పిల్లల కోసం అయితే. అక్కడ బఠానీ, టమాటో, క్యాబేజ్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత లోపలికొచ్చేసి అక్కడ క్యాబేజీలో వేడి నీళ్ళు పోసి ఒక పది నిమిషాలు పక్కన పెడుతున్నాను. ఆ క- పది నిమిషాల వల్ల ఏంటి అంటే క్యాబేజీ కొంచెం సాఫ్ట్ అయిపోతుందనమాట. ఈ లోపైతే ఆనియన్స్, తర్వాత వెల్లిపాయలు, అల్లం అయితే వేసేసుకున్నాననమాట. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇక్కడ నేను వాల్‌పేపర్ తీసాను గదా! కొత్త వాల్‌పేపర్ అతికించుకోవచ్చు. కాకపోతే మార్చ్ వరకైతే నేను వెయిట్ చేస్తాను. ఎందుకు అంటే ఆహ్, మార్చ్ తర్వాత మొత్తం ఇక్కడ ఎండ మొత్తం వస్తది. ఆ తర్వాత పిల్లలకి స్కూల్ ఉండదనమాట హాలిడేస్ ఉంటే. మా సారు గూడా మా మేము ఇంటికి పోతామా? పోమా? అని చెప్పేసి ఒక కంప్లీట్ డెసిషన్ అయితే చెప్తా అన్నారు. ఒకవేళ ఈడున్నామనుకో ఆ మార్చ్‌లో నేను కిచెన్‌కనేది కొంచెం వాల్‌పేపర్ పెట్టి కొంచెం మంచిగా చేసుకుందాము అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నాను. మరి అది ఎంతవరకు అయితదో. ఒకవేళ ఇక్కడనే ఉన్నామనుకో మార్చ్‌లో నేనేమనుకుంటున్నానంటే అదే ఇప్పుడు అందరూ విలేజ్ బ్యాక్‌గ్రౌండ్ ఉండే కిచెను అట్లా విలేజ్ స్టైల్‌గా చేసుకుంటున్నారు గదా! అదే రెడ్ కలర్ ఏసి, తిప్పుడు ముగ్గులేసి అట్లని. నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఇక్కడ ఫ్లోర్ ఉంది గదా! ఇది మొత్తం సిమెంట్‌తోని చేసిందనమాట. ఇక్కడ రెడ్ కలర్ ఏసి వైట్ కలర్‌తోని ముగ్గులేద్దాము. ఆ తర్వాత కిచెన్‌లో అన్ని డబ్బాలున్నాయి గదా! అవన్నీ ఇంటి దగ్గర నుంచి షాప్ దగ్గర నుంచి తీసుకొచ్చిన డబ్బాలే అనమాట. అన్నీ ఒకే సైజులో ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయనమాట. అవి కొన్ని స్వీట్‌లకి అవి వాటికి వీటికి వస్తాయి గదా! నేను పచ్చర్లు తెచ్చుకోవడం వల్ల అవన్నీ ఇక్కడికొచ్చేసాయనమాట. ఆ డబ్బాలన్నీ తీసేసి అన్నీ ఒకేలాగా ఉండే ఈక్వల్ ఉంటాయి గదా! ఒకే రకమైనవి ఒకే మోడల్‌లో ఆ డబ్బాలు తీసుకుంటాననమాట. అవి ఒక మూడు సెట్లు తీసుకుంటాను. ఫస్ట్ ఏమో ఒకటి ఆహ్, వన్ కేజీవి ఉండే పౌడర్ గానీ, లేకపోతే పప్పులు గానీ పోసుకోవడానికి. ఇంకొకటొచ్చేసి హాఫ్ కేజీ, ఇంకొకటొచ్చేసేమో ఈ ధనియా పొడి, జీలకర్ర పొడి, ఇవి మెంతులు ఇవన్నీ మనం పెట్టుకుంటాం గదా! ఇవన్నీ హ్మ్. పోయడానికి ఇంకొంచెం చిన్నవి ఉంటాయి గదా! అవి తీసుకుందామని నేను అనుకుంటున్నాననమాట. మా సార్‌ని అడిగేశాను. మా సారు గూడా నీ ఇష్టం నువ్వు తీసుకో అని చెప్పేసిండు. ఇంకా తర్వాత ఇంట్లో కర్టెన్స్ కూడా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మరి అది ఎట్లయితదో. ఈ లోపయితే నేను ఆహ్, క్యాబేజ్ అయితే పొయ్యి మీద ఏసేసాననమాట. ఇంకా ఇక్కడొచ్చి గిన్నెలు తోమేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో నూనె ఏసుకొని, తర్వాత అది ఆనియన్స్, అల్లం ఉంటదిగా ఆ పేస్ట్ ఏసుకొని అది ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ, బఠానీ, టమాటో మూడు ఒకసారి ఏసాననమాట. కొంచెం పసుపేసి కలిపేసి పైనుంచి మూత పెట్టిన. అది ఒక పది నిమిషాలు అయితే టైం పడతది ఉడకడానికి. ఈ లోపైతే ఈడ గిన్నెలు తోముకుంటున్నాననమాట. ఇడ్లీ చేసినప్పుడు పని తక్కువుంటది. గిన్నెలు ఎక్కువుంటాయి గదా! ఇంకా నేనైతే ఎప్పుడైనా సరే గిన్నెలు తోమేసి అన్నీ ఇక్కడే పెడతాననమాట. వాడినయే వాడుతూ ఉంటాను. నాకేమనిపిస్తుందంటే నేను రోజు ఒకటే కడాయిలో కు వండుతున్నాను గదా! స్వీట్స్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందయితుందనమాట. అంటే స్వీట్స్ అంటే ఇప్పుడు సంథింగ్ కొన్నిసార్లు ఏంటి అంటే పల్లి పట్టి, నువ్వుల పట్టి అవి చేస్తూ ఉంటాననమాట. అవి నేను నైట్ టైంలో చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎనిమిది తర్వాత వంట చేస్తాను కదా! ఒకవైపు చపాతీ చేసుకుంటే, ఒకవైపు ఆ పని చేసుకుంటూ ఉంటాననమాట. అందుకే నేను చూయించట్లేదు చాలా సార్లు. చాలా నేను నైట్ చేసే వంట మొత్తం స్కిప్ చేస్తున్నాననమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి వీడియోస్ చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, మళ్ళీ నైట్ గూడా చేస్తున్నామనుకో రికార్డింగ్‌కి కొంచెం లేట్ అవుతదనమాట. అందుకని నేను నైట్ వ్లాగ్స్ అయితే చెయ్యట్లేదు. కానీ నైట్ రోజు అన్నం వండుతా, చపాతీ వండుతా, తర్వాత ఏదైనా కూర వండుతా, లేకపోతే మధ్యాహ్నం వండిన కూరనే తింటామనమాట. లేకపోతే పిల్లల కోసం ఫ్రైడ్ రైస్‌లనమాట. ఫ్రైడ్ రైస్‌లంటే ఇప్పుడు ఆఫ్టర్‌నూన్ కొంచెం చల్లన్నం మిగిలినా గూడా ఒక క్యా క్యారెట్ కట్ చేసి దాంట్లో కొంచెం కొత్తిమీర ఎక్కువేసి రైస్ చేస్తూ ఉంటారు. తర్వాత పొటాటో, తర్వాత ఆనియన్, టమాటో ఇలా చేస్తూ ఉంటాననమాట. అవన్నీ చూయించడం అయితే మిస్ అవుతున్నా. చూస్తాను రేపటి నుంచి. ఇక్కడైతే పది నిమిషాల తర్వాత మూత తీసి ఏమేమి ఏసానంటే కొంచెం కారం ఏసాను, సాల్ట్ ఏసాను, ధనియా పౌడర్ ఏసాను. దీంట్లో జీలకర్ర పొడి అనేది టేస్ట్ చాలా బావుంటుంది. అది ఏసుకున్నాననమాట. ఏసుకొని అన్నీ కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలైతే పైనుంచి మూత పెట్టాను. ఈలోపు బియ్యం కడిగేసాను కదా! దాంట్లో అన్నంకి సరిపడా వాటర్ పోసేసి ఆ హీటర్ మీద పెట్టిన. ఐదు నిమిషాలలో ఇక్కడైతే క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా నేనైతే వాటరు కొన్ని కూడా యాడ్ చేయలేదు. మనం పైనుంచి నీళ్ళు పోసి మూత పెట్టడం వల్ల గ్రేవీ అయితే వస్తుందనమాట. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మన క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరీ ఏంటి అంటే ఇప్పుడు కొంచెం గట్టిగా కావాలంటే అటు ఇటు కలిపితే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామనుకో, అలా కొంచెం లైట్‌గా ఉన్న గ్రేవీ కూడా పోతుందనమాట. మాకు అన్నంలో కలవాలి. మీకు తెలుసు కదా! నేను రోజు ఒకటే కూర వండుతా. అంటే ఒకటే అంటే ఇప్పుడు ఒకటి తృప్తిగా తిన్న తర్వాత ఇంకో కూర అని చెప్పేసి అలా చేస్తూ ఉంటాను. ఒకవేళ రెండు కూరలు ఉన్నవనుకో, మేమున్నదే నలుగురం. అది ఈ రోజైతే అయిపోదు. మళ్ళా నెక్స్ట్ డేకి తినాల్సొస్తది. మొన్న చూసిండ్రు కదా! పప్పు, కొత్తిమీర పచ్చడి రెండు చేశాను. అవి రెండు నెక్స్ట్ డేకి మిగిలిపోయినాయనమాట. అట్లుంటది. ఇక కూర ఊడ్చేసాను, గిన్నెలు కూడా తోమేసాను, ఇల్లు ఊడ్చేసాను. ఇక బయటకొచ్చయితే బట్టలు ఆరేస్తున్నాననమాట. నిన్న వసంత పంచమి వ్లాగ్ అయితే పెట్టాను కదా! సో, దాంట్లో నేను చెప్పులేసుకుంటూ ముగ్గేస్తున్నాననమాట. ఒక సిస్టర్ చెప్పారు, చెప్పులేసుకుంటూ ముగ్గేయకూడదని చెప్పేసి. కొన్ని ఏంటి అంటే మనకు తెలిసినా కూడా వాటిని చేయాల్సొస్తదనమాట. ఏంటి అంటే ఇక్కడ చలి బాగా పెడతది. మార్నింగు బయటికి రావడమే కష్టము. ఇంకా అలాంటిది చెప్పులు లేకుండా అంతసేపు బయట నిల్చోవడం వల్ల కాళ్ళన్నీ లాగిపోతాయి తెలుసా! చాలా ఇట్లా గుంజుతాయి. కొన్నిసార్లు గట్టిగా అయిపోతాయి. నేను చెప్పాను గదా! చేతిలో ఉన్న ముగ్గే కొన్నిసార్లు గట్టిగా వస్తుంది. చెయ్యి అంత ఈజీగా తిరగట్లేదు చలికి అని చెప్పాను. మరి అలాంటప్పుడు చెప్పులేసుకోకుండా బయట ముగ్గేసాననుకో కాళ్ళన్నీ మొత్తం పీక్కపోయి గుంజుతాయనమాట. అందుకే నేనైతే చెప్పులేసుకుంటాను. వచ్చేది ఎండాకాలం కాబట్టి అప్పుడు ముగ్గేసేటప్పుడైతే కంపల్సరిగా కంపల్సరీగా చెప్పులు తీస్తాను. ఆడ కంపల్సరీగా అనొచ్చింది. మీరేమో ప్రతిసారి నా మాటల్ని కరెక్షన్ చేస్తూ ఉంటారు. ఏంటి అంటే ఫ్లోలో కొంచెం అట్లా వచ్చేస్తదనమాట. అవన్నీ కావాలని కాదు. అమ్మ సాప కాదమ్మా చాప ఇట్లా సంథింగ్ మీరు చెప్తూ ఉంటారుగా, అప్పుడు నాకు చాలా నవ్వొస్తది. ఎందుకంటే అవన్నీ నేను కావాలని చేసే మిస్టేక్స్ కావు. నేను మాట్లాడుతుంటే కొన్నిసార్లు ఏంటి అంటే అలా పోతదనమాట. అది ఎప్- ఇప్పటి నుంచో కాదు ఎప్పటినుంచో కూడా అలా అలవాటనమాట. అయినా గూడా పర్లేదు మీరే గదా కరెక్షన్ జేషేది. ఇక్కడైతే బయట బట్టలు ఆరేసినా, ఇక మళ్ళా నైట్ ఆరేసిన బట్టల సంగతేంటి? అయి కూడా తీసేసయితే మడత పెడుతున్నాననమాట. ఇంకా మడత పెట్టిన తర్వాత ఎప్పటినుంచో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా! రేపు, రేపు, రేపు అనుకుంటా ఈ రోజుకి తీసుకొచ్చాననమాట. ఇంకా వెల్లిపాయలన్నిటిని నేను తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అట్లా చూస్తున్నా అంటే మా ఇంటి ముంగడ ఆంటీ వచ్చి అక్కడ టీవీ దగ్గర రెండు చైర్లుంటాయి గదా! అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంది. ఊకే నేను ఎల్లిపాయలను మొ- మొఖం పెట్టి చూస్తే బాగుండరు గదా! ఆంటీ చెప్పే మాటలు ఇనాలి గదా! అని చెప్పేసి అలా అలా ఆమెను చూస్తూ ఇలా మళ్ళీ నా పని నేను చేసుకుంటున్నాననమాట. ఈ ఎల్లిపాయలనేవి ఇక్కడ ఎప్పుడు తెచ్చినా గూడా పచ్చిగా ఉంటాయనమాట. ఇంకా తీయడానికైతే చేతులు నొప్పొస్తాయి. ఇంకా మన దగ్గర మంచిగా వెల్లిపాయలు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. ఈడ కొంచెం అంటారు గదా! పిల్లి పితికంత అని చెప్పేసి మన తెలుగులో అంటాం గదా! అగో గట్లుంటాయనమాట. అంత చిన్నగా ఉంటాయి. వాటిని ఇగ ఎండబెట్టి తీసే వరకు ఇంకా మొత్తం టైం అయిపోతదని చెప్పేసి తీయాలన్నా చిరాకొస్తది. ఇంకా ఎల్లిపాయలయితే తీసేసి దానికి కొంచెం నూనె రుద్దేసి అక్కడ బయట ఎండకు పెట్టిన. ఈలోపయితే కన్నయ్యని తీసుకొచ్చే టైం అయిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్తున్నాను. చూస్తున్నారుగా అందరు పిల్లలైతే వచ్చేస్తున్నారు. ఆల్రెడీ పేరెంట్స్ అందరూ క్లాస్ నుంచి ఎళ్ళిపోయారు. అంటే పిల్లల్ని తీసుకొని పోయిర్రు. ఇగో నేనెప్పుడు అనుకుంటా లేట్ పోవద్దు, లేట్ పోవద్దు అనుకుంటా కరెక్ట్ నా పని అయిపోయే వరకు పన్నెండు అయితది. ఇంకా హడావిడిగా పోయి కన్నయ్యని తీసుకొనొస్తాననమాట. ఇంకా ఆడికి పోగానే కన్నయ్య ఏం చేస్తాడంటే ఫస్ట్ వాళ్ళ టీచర్స్‌కి thank you చెప్తాడు. అది కూడా కాలు మొక్కి చెప్తాడనమాట. ఇంకా నేను తనని తీసుకొనైతే ఇంటికొచ్చేసాను. వచ్చిన తర్వాత కన్నయ్యకు డ్రెస్ చేంజ్ చేసి, అన్నం పెట్టి, తర్వాత వాడి హోంవర్క్ చూసే వరకు విషుని తీసుకొచ్చే టైం అయిపోయింది. ఇగో ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే పోతున్నాను. ఇగో ఇప్పుడు గూడా అంతే. ఈ నలభై నిమిషాలలో గూడా నేను చేసిన పనేం లేదు. మళ్ళీ లేట్ అయిపోయింది. అగో యూకేజీ స్టూడెంట్స్, ఎల్‌కేజీ స్టూడెంట్స్ అందరూ వస్తున్నారనమాట. నేనే ప్రతిరోజు, ప్రతిసారి నా పిల్లల్ని తీసుకొస్తానుకు లేట్‌గా పోతా. ఎందుకంటే పక్కనే ఉంది గదా! ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా గూడా నడుస్తది అని జెప్పేసి అక్కడ పన్నెండు కాంగానే పోయి బయటికెళ్ళి తీసుకొస్తాననమాట. నేను చెప్పాను కదా విషుకు నువ్వు మార్చిలో ఫస్ట్ క్లాస్‌కి పోతావు నాన్న. నువ్వు వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఒక్కదానివే రావాలే. నేనైతే తీసుకెళ్ళడానికి రాను అని చెప్పిన.
ఇల్లు బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వెహికల్స్‌ని అన్నిటిని దాటుకొని రావాలంటే, అమ్మ నాకు ఇల్లు ఎప్పుడో తెలుసమ్మా, నాకెప్పుడో యూకేజీ నుంచి ఎల్‌కేజీ నుంచి నాకు గుర్తుందమ్మా. ఇప్పుడు ఏం భయం లేదు. ఫస్ట్ క్లాస్ పోతే నేను కొంచెం పెద్దగా అయితా కదా, మంచిగా వచ్చేస్తా. కావాలంటే చూడు ఇప్పుడే నేను కొంచెం స్ట్రాంగ్ అయిపోయినా, నువ్వు లేకున్నా నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్తా అని చెప్పేసి నాకు ఇట్లా చూపిస్తుంది. ఇక ఇంటికి వచ్చేసినాం. ఎండకు పెడితే ఎల్లిపాయలు అయితే ఎండ కూడా పోయిందనమాట. పిల్లలు ఇద్దరికి డ్రెస్ చేంజ్ చేసి వాళ్ళకి అన్నం తినిపించిన తర్వాత చదివించడానికైతే కూర్చున్నాను అనమాట. ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ మా కన్నయ్యని కొంచెం ముద్దు చేయాలి. ఆ తర్వాత ఏం చెప్పినా చేస్తాడనమాట. మంచిగా రాయమంటే రాస్తాడు. ఇంకా అట్లుంటుంది అనమాట వాడితోని.
ఇవాళ ఏం రాసుకొచ్చినావు కన్నయ్య నువ్వు? ఏం రాసుకొచ్చినావు స్కూల్లో? ఏం రాసుకొచ్చినావు? నా పేరు రాసుకొని వచ్చినావు? నా పేరు ఎందుకు రాసుకొని వచ్చినావురా? దా మంచి కూర్చో.
మమ్మీ ఏమైతే అదే మమ్మ మ్యాథ్ మరియు మమ్మీ ఏమి ఆయన
అమ్మ మ్యాథ్సా? ఇట్లా పిచ్చి గీతలు గీస్తారు ఎవరైనా?
మేము అవే ఆయన
వావ్, ట్వంటీ. తర్వాత write one to twenty three times అంట. ఫ్లవర్సా?
వాళ్ళు ఏం చేసి అనిపించింది ఒకసారి మళ్ళీ.
స్కూల్లో ట్వంటీ రాసుకొచ్చినావా? Very good. ఓ అయ్యో, ఇవి వన్ నుంచి ట్వంటీ వరకు రాయాలంట త్రీ టైమ్స్. ఇట్లా కాపీలో మధ్యలో మధ్యలో ఇవన్నీ గీయొద్దు కన్నా, అవి గీసే బ్యాడ్ బాయ్ అవుతుంది తెలుసా నీకు?
ఆ తమ్ము అట్లా గీయొద్దు.
అరే ఫస్ట్ పక్కన పెట్టు. విషు, క్లాస్లో మేడం ఏమేమి చెప్పింది ఈరోజు?
English Wednesday
Where is your English copy? English copy ఏది?
ఇంగ్లీష్ కాపీ అక్కడ అదే
ఏమైనా మిస్టేక్స్ రాసుకొచ్చినావా?
మిస్టేక్ రాసుకొచ్చినావు.
ఏం మిస్టేక్స్ రాసుకొచ్చినావు? ఓకే, ఇవన్నీ మరి క్యాపిటల్ ఎందుకు రాసినావు? స్మాల్ రాయాలి కదా. టెస్ట్ పెట్టిందా మేడం?
చూడు పైన తెలుస్తుంది.
Okay, write the sentence we are.
ఇప్పుడు మీకు ఇది వన్ మార్క్ కట్టు, మళ్ళీనేమో మళ్ళా మళ్ళా మిస్టేక్ పోయినాక
అమ్మా
టూ మార్కులు కట్ చేస్తుంది. కానీ మేడము ఇలా గుడ్డు పెట్టింది.
గుడ్ అంటే నువ్వు కరెక్టే రాసినావు కానీ స్మాల్ లెటర్స్ రాయమని చెప్పింది. ఓకే, మొన్న రివిజన్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ఫిఫ్టీన్కి ఫిఫ్టీన్.
మా
ఓకే, హిందీ కాపీ ఏది చూపించు.
చూడు ఇలా కానీ ఫైవ్ ఇగో అది పోయింది.
బోర్డు మీద మంచిగా చూడాలి కదా నువ్వు, అట్లా చూడొద్దు కదా.
మా నాకు ఫస్ట్ నాకు అవి అవి తెలుసు, ఏక్ దో తీన్ చార్ తెలుసు, కానీ
అమ్మా ఆహా,
మేడము వేరే పెట్టింది. ఏంటిది?
ఫస్ట్ నీకు తెలుసు కానీ మేడం బోర్డు మీద రాస్తే నువ్వు నీ సొంతంగా రాసినవా? అయితే నువ్వు సొంతంగా రాసేటప్పుడు కూడా అవన్నీ ఏడేడ చారు ఉన్నాయి, లేకపోతే ఏడేడ అవి ఉన్నాయి, ఏడేడ ఇట్లా బింది ఉంది చూసుకోవాలనా. నువ్వు కరెక్ట్గా రాసినావు, వెరీ గుడ్. నీకు వచ్చినాయి బోర్డు మీద మేడం రాసినా కూడా నువ్వు చూడకుండా రాసుకోవచ్చు. రాసినాక ఈ బిందీలు మంచిగా చూసుకోవాలి, చూసుకుంటే అప్పుడు నీకు మిస్టేక్స్ పోవు. ఇంకా మ్యాథ్స్ ఏది?
మ్యాథ్స్ పోలే, ఇది ఏం పోలే.
మ్యాథ్స్లో ఏమైనా ఏం పోలే
ఫైవ్
మమ్మ రాయ్. అదొద్దు, ఫస్ట్ వన్ టు ట్వంటీ వరకు రాయ్. నువ్వు రాసుకోనా, నేను మన వాళ్ళకి నీ కాపీస్ చూపిస్తా. ఈరోజు నువ్వు చేసిన మిస్టేక్స్ ఏంటివో చూపిస్తా, ఓకేనా? ఎందుకంటే మనం కరెక్ట్ చేసినాం అనుకో చూపియాలి, రాంగ్ చేసినా కూడా చూపియాలి. ఎందుకంటే రాంగ్ చేసినవి చూపిస్తేనేమో మనం కరెక్ట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తారు, కరెక్ట్ చేసినవి చూపిస్తేనేమో ఓకే వెరీ గుడ్ ఇంకా మంచిగా నేర్చుకోవాలని చెప్తారు కదా. రాంగ్ చేసినా చూపియాలి, కరెక్ట్ చేసినా చూపియాలి. అమ్మా తెలుస్తలేదా? వన్ రాయిడా డ్రాయింగ్ చేయించిందా?
కలర్ చేపిలే కానీ ఇట్లా చేపించింది.
ఏంటి వన్ అంటే ఇవి
ఇవి more and less.
More and లెస్సా అంటే?
ఇగో ఇది ఎక్కువ, ఇది కొంచెం.
అయితే ఏం చేయాలి ఎక్కువ కొంచెం అయితే?
ఇప్పుడు ఇక్కడ త్రీ ఉంది కదా, త్రీ కాడ లెస్ రాయాలి. ఇది ఫోర్ ఉంటే ఇది మూడు రాయాలి.
మిస్టేక్ అయింది మామ,
అంత పోయింది.
అంత పోయిందా? అంత ఎందుకు పోయింది? రైటింగ్ బాగా రాలేదా? ఎట్లా?
కాదు, ఇదే ఇదికో ఇది స్మాల్ రాయాలి.
స్పెల్లింగ్స్ అన్నీ కరెక్టే రాసినవా?
కానీ ఇది స్మాల్ ఉంటుంది లెటర్.
స్మాల్ లెటర్స్ ఉంటాయా? ఇది చూసుకుని రాసినావా చూడకుండా రాసినవా?
డ్రింకింగ్ అవన్నీ చూడకుంటుంది.
ఇవన్నీ చూడకుంటున్నా? అయితే మనం అది టెస్టా?
ఇది టెస్ట్ అనమాట మా.
అయితే ఫస్ట్ ఇది క్యాపిటల్ ఉంది కదా, సో తర్వాత అన్ని స్మాలే ఉంటాయన్నమాట.
ఇగో ఇలా మేడము ఇది ఇది ఏముంటాయి అంటే అలా వేరే వాళ్ళకి తెలియదని ఇది విఆర్ అని పెడుతుంది, ఇదేం రాదు.
ఆహా, వేరే వాళ్ళకి తెలియదని విఆర్ అని పెడుతుంది, నీకు తెలుసని విఆర్ అని పెడుతుందా?
నాకు తెలుసు కానీ వేరే వాళ్ళకి తెలియదు కదా.
ఓకే ఓకే ఓకే, కానీ లెటర్ కదా, అందుకే ఇది క్యాపిటల్ ఉండాలి, మిగతావన్నీ స్మాల్ ఉండాలి. చూసినావా నువ్వు అన్ని స్పెల్లింగ్స్ అన్నీ ఇంత మంచిగా కరెక్ట్ రాసుకొని వచ్చినావు, కానీ మేడం ఏం చేసింది, వన్ మార్క్ కట్ చేసింది. ఎందుకు? నువ్వు అన్ని ఇవన్నీ ఏం చేసినావు అంటే క్యాపిటల్స్ రాసినావు అనమాట. స్మాల్ రాయాలి రేపటి నుంచి.
మా అమ్మ మళ్ళా లేకపోతే మే మళ్ళా వేరే టెస్ట్కి మిస్టేక్ పోయిందనుకో టూ మార్కులు కట్.
మరి అందుకే నువ్వు మిస్టేక్ చేయొద్దు. చూసినావా, ఈడనేమో మొన్న టెస్ట్ పెట్టింది కదా, మంచిగా ఫిఫ్టీన్కి ఫిఫ్టీన్ వచ్చినాయి. ఈడ నువ్వు క్యాపిటల్ లెటర్స్ రాసినావు అని కొంచెం వన్ మార్క్ తక్కువ వేసింది. నెక్స్ట్ టైం ఏం చేయాలి, నువ్వు స్మాల్ లెటర్స్ రాస్తే నీకు మంచి మార్క్స్ వస్తాయి, ఓకేనా?
Very good.
Ma'am గదే ఇది.
మా ఇది పెట్టిందా? ఓకే ఓకే ఓకేనా.
ఇది ఒకటి పోయింది
ఒక్కటి ఏడవైంది
ఇక్కడ.
అక్కడనా? ఇవన్నీ నువ్వు చెక్ చేసుకోవాలన్నా, చూడకుండా రాసినా కూడా ఒకసారి మేడం ఈ బింది ఏడబెట్టిందో చూసుకుంటే నువ్వు మంచిగా రాసేస్తావు. ఓకే, మళ్ళీ హోంవర్క్ ఉందా ఇది?
ఉంది.
ఓకే ఓకే,
మ్యాథ్స్ ఇప్పుడు రాస్తున్నా, ఈ రెండు ఉన్నాయి.
అవునా, ఓకే
ఇది దీని వన్ టైం ఈడు, దీని కూడా గీర, దీని కూడా గీర.
ఓకే నాన్న, మంచిగా
ఒకసారి ఆడ కలిసి చూడు.
కలిసి కన్నయ్య నువ్వు ఇంకొంచెం నీట్గా రాయాలి నాన్న. చూపి ఒకసారి. ఇంకో ఈడెంత మంచిగా రాసినావు చెప్పు. నేను ఇది ఎంత మంచిగా రాయించిన నిన్ను దగ్గరుండి ఇంత నీట్గా రాస్తే నీది కూడా రైటింగ్ బాగా వస్తుంది నాన్న. ఓకేనా? మంచిగా రాయి, నేను చెప్తా, నువ్వు రాయి. ఓకేనా? ఫోర్టీన్ అనేది ఈడనే ఉంటుంది, ఈ బాక్స్లకు రావద్దు.
ఇదొచ్చేసి మా కన్నయ్య రైటింగ్ అనమాట. నేను పక్కన లేనప్పుడేమో అటు ఇటు ఇట్లా రాస్తూ ఉంటాను. నేను పక్కనుండి వాళ్ళకి ఆయనకి ఇన్‌స్ట్రక్షన్స్ చెప్తూ ఉంటాననమాట. ఇప్పుడు వన్ రాస్తున్నాననుకో, వన్ స్టార్టింగ్ ఈ నుంచి ఎండింగ్ ఈడి వరకే అని చెప్తూ ఉంటాను. అలా అయితే స్టాప్ చేస్తూ ఉంటారు. ఇగో ఇది వాడు రాసిన రైటింగ్ అనమాట. అంటే నేను వదిలేసాను సొంతంగా రాయమని చెప్పేసి. అలా అలా అటు ఇటు మిస్టేక్ పోతే అన్ని లెటర్స్ కూడా నెంబర్స్ అయినా కూడా సేమ్‌గా ఉండవనమాట. నేను పక్క నుండి ఏది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏది ఎక్కడికి ఎండ్ చేయాలి అని చెప్తే వాడైతే చాలా మంచిగా రాస్తారు. ఏంటి అంటే పిల్లల్ని రాయమని వదిలేయొద్దనమాట. వాళ్ళ రైటింగ్ మంచిగా రావాలంటే పక్క నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ చేయాలి, ఎక్కడికి ఎండ్ చేయాలి, ఏ లైన్‌కి టచ్ చేయాలి, ఇవన్నీ చెప్తే అయితే మంచిగా రాస్తారు. చూస్తున్నారు కదా! ఇవన్నీ నేను డైలీ పక్క నుండి రాయిస్తాను. రాయించడం వల్ల ఇంత నీట్‌గా రాస్తాడనమాట. ఒకవేళ తను పెద్దగా రాసిననుకో నేను దాన్ని మళ్ళీ రఫ్ చేస్తాను. రఫ్ చేసి మళ్ళీ కరెక్షన్ చేస్తే వాడైతే మంచిగా రాస్తారు. చూస్తున్నారు కదా! ఇప్పుడిప్పుడే కన్నయ్య రైటింగు నేర్చుకుంటున్నారు. అది కూడా తనకు నీట్‌గా నేర్పియాలని చెప్పేసి నా ఉద్దేశము. అంతే. నాకేదో మస్తు తెలుసు అన్నట్టుగా నేను చెప్పట్లేదు. ఏంటి అంటే చేసిన పని కూడా కొంచెం నీట్‌గా ఉండాలి. అది పిల్లలు పిల్లల విషయంలో ఇంకొంచెం క్లారిటీగా ఉండడం చాలా మంచిది అన్నట్టుగా నేను చెప్తున్నాననమాట. చూస్తున్నారు కదా! వాడి రైటింగ్ అయితే చాలా ముద్దుగుంది. అంటే ఇలా ఎందుకు చెప్పానంటే వాడు చిన్నోడు, వాడు ఏం చేసినా కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తదనమాట. అందుకే అలా చెప్తున్నాను. ఇట్లయితే పిల్లలతోని చదివించిన తర్వాత మళ్ళీ ఏం చేస్తానంటే కొద్దిసేపు వాళ్ళు ఆడుకుంటారు. ఇంకా వాళ్ళు పాప రాగానే అందరం కలిసి అయితే అన్నం తినేస్తాము. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.